దైవ ప్రవక్త వారు 1400 సంవత్సరాల క్రితమే చెప్పిన కొన్ని సూచనలు ఇవాళ మన కళ్ల ముందే నిజమవుతున్నాయి. ఆ 5 సూచనలేంటో చూద్దాం.
1. కాలం వేగంగా గడుస్తుంది. నిజంగానే ఇప్పుడు సంవత్సరాలు నెలల్లా, రోజులు క్షణాల్లా గడిచిపోతున్నాయి. టెక్నాలజీ పెరిగినప్పటికీ మన సమయం ఎక్కడ పోతుందో మనకు తెలియడం లేదు. 2. పాపాలు బహిరంగంగా చేస్తారు. దైవ ప్రవక్త ఇలా తెలియచేశారు, వ్యభిచారం, పాపాలు బహిరంగంగా జరుగు వరకు కియామత్ రాదు. ఇప్పుడు పాపాలను దాచుకోవడం కాదు, గర్వంగా వీడియోలు చేస్తూ బయటపెడుతున్నారు. అశ్లీలత, తప్పుడు సంబంధాలు ఫ్రీడమ్ పేరుతో సాధారణంగా మారాయి. 3. జ్ఞానం తగ్గిపోవడం, అజ్ఞానం పెరగడం. దైవ ప్రవక్త ఇలా తెలియచేశారు, జ్ఞానం తొలగిపోతుంది, అజ్ఞానం విస్తరిస్తుంది. ఇవాళ నిజమైన ఇస్లామిక్ జ్ఞానం ఉన్నవారు చాలా తక్కువైపోయారు. సోషల్ మీడియాలో ధర్మం పేరుతో ప్రామాణిక విషయాలు కంటే కల్పిత విషయాలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. సత్యం తగ్గి అజ్ఞానం సాధారణమైపోయింది. 4. అమానత్ కోల్పోవడం. దైవ ప్రవక్త ఇలా తెలియచేశారు, బాధ్యతలను అర్హత లేని వారికి ఇస్తే కియామత్కు సిద్ధం కావాలి. ఇవాళ నాయకత్వం, ఉద్యోగాలు, పెద్ద పదవులు నిజంగా అర్హత ఉన్నవారికి కాకుండా డబ్బు, ప్రదర్శన ఉన్నవారికి ఇస్తున్నారు. ఇది ప్రవక్త వారు చెప్పిన పెద్ద సూచన. 5. రక్తపాతం, హింస విపరీతంగా పెరుగుతుంది. నిరపరాధుల హత్యలు, యుద్ధాలు, హింస ప్రపంచాన్ని కప్పేస్తాయి. ఇవన్నీ నిత్య జీవితంలో భాగమవుతున్నాయి. ఇది కియామత్కు దగ్గరించు సూచన. సోదరులారా, ఈ సూచనలు మనల్ని భయపెట్టడానికి కాదు, మనల్ని మార్పు వైపు తీసుకెళ్లడానికి వచ్చిన హెచ్చరికలు. కాలం చివరి వరకు మనం నిలబడేది మన ఈమాన్, మన సత్కార్యాలు మాత్రమే. యా అల్లా, మా హృదయాలను సత్య జ్ఞానంతో నింపు, పాపాల నుండి రక్షించు. ఈ ఫిత్నాల కాలంలో మా ఈమాన్ను కాపాడు. మమ్మల్ని నీ ప్రియమైన దారిలో నడిపించు. ఆమీన్.
మిత్రులారా, ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. దీని ప్రతిఫలం మీకు కూడా లభిస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.